వ్యక్తి బాగా నాస్తికుడు. అనుకోకుండా అతను ఒకసారి ఒక సద్గురుని వద్దకు వెళ్ళాడు. ఆయన దేవుణ్ణి పూజించడం వలన కలిగే ప్రయోజనాలను చెప్పాడు. చివరిలో ఎవరికైనా ఏమైనా అనుమానాలున్నాయా అని ప్రశ్నించాడు. వెంటనే నాస్తికుడు లేచి ఇలా ప్రశ్నించాడు, మీరు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ అసలు దేవుడెవరు, ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడో మీరు వివరంగా చెప్పగలిగితే అప్పుడు మీరు చెప్పిన దానిని నేను నమ్ముతాను అని చెప్పాడు. దేవుడి గురించి నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తాను. అంతకుముందు నువ్వు ఒక పని చెయ్యాలి. 20 కిలోల మట్టిని డాబా పైన పోసి దానిలో ఒక గుమ్మడి గింజను పాతిపెట్టు. చెట్టు పెరిగి కాయలు కాచాక వాటిని కోసుకుని నా దగ్గరికి రా, అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను అని అన్నాడు. నాస్తికుడు అందుకు ఒప్పుకొని ఇంటికి వెళ్ళి తన ఇంటి డాబా మీద 20 కిలోల మట్టి పోసి అందులో గుమ్మడి గింజను పాతి నీళ్లు పోయసాగాడు. కొన్నేళ్లకు గుమ్మడి గింజలు మొలకెత్తి పెరిగి డాబా అంతా పాకి దానికి ఒక 50 కాయలు కాసాయి. నాస్తికుడు వాటిని కోసి సద్గురువు దగ్గరికి తీసుకువెళ్ళాడు. సద్గురువు ఆ కాయలన్నిటినీ బరువు తూకం వేయించాడు. అవి మొత్తం 100 కిలోల బరువున్నాయి. అప్పుడు నాస్తికుడు తన ప్రశ్నలను సద్గురువుకి మళ్ళీ గుర్తు చేశాడు. సద్గురువు అతని వంక వాత్సల్యంగా చూసి చిరునవ్వుతో చెప్పాడు, నీ సందేహాలకు సమాధానాలు చెప్తాను. కాకపోతే ఇందులో నాకు అర్థం కాని సంగతి చెప్పు. ఏమిటది అని ప్రశ్నించాడు నాస్తికుడు. గ్రాము బరువు కూడా లేని విత్తనాన్ని 20 కిలోల మట్టిలో పాతావు కదా, మరి అందులోంచి 100 కిలోల గుమ్మడికాయలు ఎలా వచ్చాయి అని అడిగారు సద్గురువులు. నాస్తికుడికి సమాధానం తట్టలేదు. నా ప్రశ్నకు సమాధానం ఏదో నీ ప్రశ్నలకి అదే సమాధానం అని నవ్వుతూ చెప్పారు సద్గురువులు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Amma cheppe manchi maatalu YouTube channel. Thank you watching my videos.